Simhachalam విజినిగిరి పాలెంలో మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ని మహిళలు అడ్డుకున్నారు. సింహాచలం దరి విజినిగిరి పాలెంలో గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ని స్థానిక మహిళలు నిలదీశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో తమ గ్రామానికి వచ్చారని, ఆ తర్వాత ఎందుకు కనిపించలేదని మహిళలు ప్రశ్నించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు పంచగ్రామాల భూ సమస్యని పరిష్కరిస్తామని హామీ ఇచ్చి ఇంతవరకు సమస్యని పరిష్కరించలేదన్నారు. పశువులకి పాక వేద్దామంటే దేవస్థానం అధికారులు వచ్చి అడ్డుకుంటున్నారని మండిపడ్డారు. వ్యవసాయం చేసుకోవడానికి ఊర్లో ఒక్క బోరు కూడా లేదని గుర్తు చేశారు. సొంత గ్రామాన్ని పట్టించుకొని నాయకుణ్ణి ఎలా గెలిపించాలని మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈ కమిటీ ఆరేడు సార్లు సమావేశం అయింది. కోర్టులో ఇష్యూ ఉండటం వలన కోర్టు ఏమడిగిందంటే, ఈ దేవస్థానం భూమి బదలాయించాలంటే ప్రజల తరపున లేదా ఉన్నది రెగ్యులరైజ్ చేయాలన్నా తప్పనిసరిగా దానికి మనం సమానమైనటువంటి వాల్యూ ఉన్నటువంటి భూమిని ఇవ్వాలంటే ప్రభుత్వం కూడా దానికి అంగీకరించి దానికి సరిసమానమైన భూమిని ఆనందపురం మండలంలో ఐడెంటిఫై చేసి కోర్టుకు అండర్టేకింగ్ సబ్మిట్ చేయడం జరిగింది. అయితే రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది, కోర్టులు నడవాలని మీకు తెలుసు, టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఈ ఐదేళ్లలో. కరోనా అయిపోయిన తర్వాత ఒక ఆరు సార్లు హీరింగ్ వచ్చింది హైకోర్టులో. మరి నేను అడ్వకేట్ జనరల్ గారితో మాట్లాడాను, ముఖ్యమంత్రి గారి దృష్టికి చెప్పారు, పది సార్లు చెప్పాం. అలాగే మన మంత్రులు చెప్పారు, మన ఇన్ఛార్జీలు చెప్పారు, అందరూ కూడా చెప్పారు. సో ఆ విషయం కోర్టులో ఉండటం వల్ల మీ అందరూ తెలుసు, కోర్టు అంత పవర్ఫుల్. ఈ